హాయ్ అండి, welcome back to our channel Naga Surya multi skills. ఈరోజు ఎప్పుడు ఒకేలా టీ పెట్టుకొని బోర్ కొడుతుందా? అయితే ఇప్పుడు ఇలా పెట్టుకొని కొత్తగా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇంతకీ ఇందులో కొత్తదనం ఏంటనుకుంటున్నారా? అదే మసాలా టీ అండి. టీ స్టాల్ దగ్గర అడిగి మరీ మసాలా టీ తాగుతారు కదా, ఇప్పుడు మీకు ఈ బాధ అక్కర్లేదండి. ఇంట్లోనే ఇలా ట్రై చేసేయండి. ఎలా కుదిరిందనేది నాకు కామెంట్ ద్వారా చెప్పేయండి. అదేవిధంగా ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం Naga Surya multi skills channel visit చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ టీ కోసం సంగం గోల్డ్ పాలు తీసుకుంటున్నానండి. అవి మరిగించడానికి ఒక గిన్నె పెట్టుకొని పాలు అందులో యాడ్ చేసేసుకొని స్లో మంట మీద గింటితో కలిదిప్పుతూ కాగబెట్టుకోవాలన్నమాట. కలిదిప్పుతూ కాగబెట్టుకోమని ఎందుకు చెప్తున్నానంటే అలా మరిగి చిక్కదనం వస్తాయి అన్నమాట పాలల్లో. మనం టీ కాసేటప్పుడు ఆ టీలో ఎక్కువ పాలు పోసినాక మరగనివ్వాల్సిన అవసరం లేదండి. అందుకనే మనం టీ పెట్టుకునేటప్పుడు, పాలు కాగబెట్టుకునేటప్పుడు ఇట్లా కొంచెం గెంటితో కలిదిప్పుతూ స్లో మంట మీద మనం కాచుకున్నామంటే తర్వాత మరిగించాల్సిన అవసరం ఉండదనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ పొంగొచ్చేస్తున్నాయి కదా, అలా కలిదిప్పుకుంటూ పొంగు రానివ్వాలండి. మనం మార్నింగ్ లెగంగానే ఫ్రెష్గా ఉండాలంటే మనకి టీ కాఫీలు అలవాటు ఉన్న వాళ్ళకైతే ఇలా టీ కాఫీ పడందే మనకి రోజు స్టార్ట్ అవ్వదు కదండి. అందుకని ఇలాంటి టీలు గనక మనం రెగ్యులర్గా పెట్టుకొని ఇష్టంగా తాగామంటే ఆహా సూపర్గా ఉంటుంది కదా. ఇప్పుడు వేరే గిన్నెలోకి పాలు పొంగిపోయినాయి కదా, అది షిఫ్ట్ చేసేసి వేరే గిన్నెలోకి ఇలా వాటర్ యాడ్ చేసుకొని, నేను ఇక్కడ తాజ్మహల్ టీ పౌడర్ వాడుతున్నానండి. అది ఆ వాటర్లో అట్లా యాడ్ చేసేసుకుందాం అనమాట. యాడ్ చేసేసుకొని ఇది మరగనివ్వాలండి స్లో మంట మీద కాసేపు. అంటే పాలు పోసినాక ఎక్కువసేపు మరగనివ్వం అనమాట. ముందే ఇట్లా డికాషన్ మరగనిచ్చామంటే చాలా బాగుంటుంది. నేను మసాలా టీ అని చెప్పా కదా, దానికి ఇట్లా కొంచెం 2-3 లవంగాలు, అదేవిధంగా 1 ఇంచ్ దాల్చిన చెక్క, నేను ఇక్కడ యాలుక్కాయలు దంచి వేసుకుంటున్నానండి. యాలుక్కాయలు పౌడరు, అదేవిధంగా ఆ తొక్క అన్నీ అలా వేసేసుకుంటున్నాను దంచుకొని. ఇప్పుడు 1 ఇంచు అల్లం కూడా ఇట్లా దంచుకొని వేసేసుకుంటున్నాను అనమాట ఆ డికాషన్లో. ఇది టీ అనేది స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ ఇంగ్రీడియంట్ ఒకటి ఫైనల్లో చెప్తానమాట. చాలా టేస్ట్ తీసుకొస్తుంది, చిక్కదనం వస్తుంది టీకి, అస్సలు మిస్ అవ్వద్దండి. ఈ విషయం ఎంతమందికి తెలుసు అనేది కూడా నాకు కామెంట్ ద్వారా చెప్పండి. ఇలా స్లో మంట మీద కాసేపు బాగా మరగనిచ్చామంటే చక్కగా ఆ డికాషన్ అంతా ఆ వాటర్లోకి దిగినాక మనం ఇందాక పాలు కాగబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, అవి ఇందులోకి యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ ముగ్గురు నలుగురికి పెట్టే టీ మీకు చూపిస్తున్నాను అనమాట. దాని ద్వారా మీరు ఇంకా ఎంతమందికి చేస్తున్నామంటే ఎక్కువ యాడ్ చేసుకోండి. లాస్ట్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా, ఇదే ఇట్లా ఎండు ఖర్జూర వేసుకుంటే బాగుంటుందని ఎంతమందికి తెలుసు అనేది నాకు కామెంట్ ద్వారా చెప్పండి. చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే గనక ఇలా ట్రై చేసి చూడండి. ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ ద్వారా చెప్పండి. చాలా బాగుంటుంది. టీ చేసుకున్నామంటే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. ఇక్కడ నేను పంచదార యాడ్ చేసేస్తున్నాను అనమాట. మీ టేస్ట్ ప్రకారం మీకు ఎంత షుగర్ కావాలంటే అంత వేసుకోండి. నేను ఇక్కడ 2-3 స్పూన్స్ యాడ్ చేశానండి. యాడ్ చేసుకొని మీకు ఎంత కావాలనేది మీరు కూడా అట్లా యాడ్ చేసుకోండి. మొత్తానికి టీ అయితే రెడీ అయిపోయింది. టీ అండ్ బిస్కెట్స్ కాంబినేషన్ అయితే కేక కదా. ఇలా ఎంతమందికి ఇష్టం అనేది నాకు చెప్పండి. అదేవిధంగా మసాలా టీనే కాకుండా మనం రెగ్యులర్గా పెట్టుకునే అల్లం ఇలాచి వేసి పెట్టే టీ కూడా నా స్టైల్లో ఎలా పెట్టాను అనేది నేను పాత వీడియోలో పెట్టి చూపించాను. అది డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెడతాను. ఇంతకీ నేను పెట్టిన టీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ ద్వారా చెప్పండి. మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అదేవిధంగా please like, share and subscribe అండి. Thank you.